Welcome to GGLNEWS.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డులో ఉల్లి కొనుగోలు కేంద్రాన్ని జాయింట్ కలెక్టర్ నవ్య ప్రారంభించారు. కర్నూలు మార్కెట్ యార్డుకు అధికారులు సెలవు ప్రకటించడంతో ప్రత్యామ్నాయంగా ఎమ్మిగనూరులో ఉల్లి కొనుగోలు అధికారులు ఏర్పాటు చేశారు. దీంతో ఉల్లిని అమ్ముకోవడానికి చుట్టుపక్కల రైతులు మార్కెట్ యార్డుకు ఉల్లిని తీసుకొని వచ్చారు. ముందుగా మార్కెట్ యార్డుకు వచ్చిన ఉల్లిని జాయింట్ కలెక్టర్ నవ్య పరిశీలించారు. కొంతమంది రైతులు బాగులేని ఉల్లిని తెచ్చారంటూ వారిపై అసహనం వ్యక్తం చేశారు. రైతులు నేరుగా ట్రేడర్స్కు ఉల్లిని అమ్మడానికి వెళితే మంచి సరుకు తీసుకుని వెళ్తారు. అదే ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది అంటే ఇలా కుళ్ళిన వాటిని ఎలా తెస్తారు అంటూ రైతులను జాయింట్ కలెక్టర్ ప్రశ్నించారు. ఉల్లి రైతులు ఎవరు కూడా అధైర్యపడకూడదని, రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, మార్కెట్ యార్డ్కు తెచ్చిన ఉల్లిని ట్రేడర్స్ కొనుగోలు చేయకపోతే మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, ప్రతి ఒక్క రైతు గ్రేడింగ్ చేసిన ఉల్లిని మార్కెట్కు తీసుకొని రావాలని జాయింట్ కలెక్టర్ నవ్య సూచించారు.
హలో,
మరీ డ్యామేజ్ అయినవి తీయాలి కదా.
తర్వాత చేస్తాను మార్కెట్. పోయి యాడికి పోతే.
తీసుకోకపోతే చూడు ఎంత డ్యామేజ్ ఉందో పట్టుకో ఇది. అస్సలు గ్రేడ్ అదే ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే ఇలా తీసుకెళ్ళి అమ్మగలమా నువ్వు? ప్రభుత్వం కదా అని అలా తీసుకొచ్చేస్తున్నా. అదే బయట ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే చూడు ఎంత డ్యామేజ్ అంటే మరి కొంచెం మెత్తగా అయితే నాకు తెలుసు.
గ్రేడింగ్ చేస్తున్నాం మేడం, గ్రేడింగ్ చేసినాక వస్తుంది మేడం.
పూర్తిగా చెడిపోయింది కూడా నువ్వు తెచ్చేస్తే కరెక్ట్ కాదు కదా. ప్రైవేట్ వాళ్ళు అయితే ఇలాగే తీసుకువెళ్ళి ఇస్తావా చెప్పు. ప్రభుత్వం కాబట్టి చెత్త అంతా కలిపి తెచ్చేస్తున్నారు మీరు.
ఏది దీన్ని దెబ్బతి అన్ని దెబ్బతీస్తుంది.
యార్డ్లో ఉల్లి క్రయ విక్రయాలు చేపట్టడం జరిగింది. కర్నూలు మార్కెట్ యార్డ్కి ఒక 2 రోజులు సెలవు ప్రకటించాం. అందుకే రైతులు ఇబ్బంది కలగకుండా ఉండటానికి మన ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్లో ఉల్లి సేల్స్ అనేది ట్రేడర్స్ ద్వారా కొనిపించడం అనేది ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది.
రవి, నీ సెల్ వెనక్కి పెట్టుకోరా. మేడం, ఇది.
2 రోజులండి ప్రస్తుతానికి. ఈ రోజు రేపు కూడా ఇక్కడ ఈ ట్రేడింగ్ జరుగుతుంది. ఎందుకంటే కర్నూలు మార్కెట్ యార్డ్లో స్థలాభావం వల్ల అక్కడ కొత్త రైతుల్ని మనం తీసుకోలేకపోతున్నాం, అక్కడ ఖాళీ లేదు. అందుకని మనం 2 రోజులు ఇక్కడ నడపడం జరుగుతుంది. అంటే ట్రేడర్స్ ఎంత తక్కువ చెల్లించి కొన్నా కూడా రైతు ఆవేదన చెందాల్సిన అవసరం లేదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి. ఆ వ్యత్యాసం ధర అయితే ఏదైతే ఉందో మద్దతు ధర వ్యత్యాసమో అది వాళ్ళ అకౌంట్స్కి ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది.